హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు నేను pithiki pappu kura ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు మనము అనపకాయలన్నీ ఒలుసుకుంటున్నానండి. గింజలు తీసేసి అన్నీ ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లన్నీ ఒలిసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒలుచుకున్నాను కదండి అన్నీ. ఇవి నీళ్ళలోకి వేసుకుందామండి. నానబెట్టుకోవాలా, ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలా. చూడండి, ఈ విధంగా నీళ్ళలో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలా. ఒక 4 లేదా అంటే 5 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి తర్వాత పితికేసుకోవాలండి. పితికేసుకోవాలంటే ఆ గింజల్లో పొట్టు తీసేసుకొని లోపల గింజలు ఉంటాయి, అవి తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక 25 ఎండు కొబ్బరి పరకులు తీసుకున్నానండి. చెక్క 2, లవంగాలు ఒక 4, యాలకబుడ్డలు ఒక 2, పుదీనా కొత్తిమీర గుప్పెడు, టమోటాలు ఒక 2 పండువి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో మిక్సీకి పట్టుకుందామండి మెత్తగా. ఫస్ట్ కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకబుడ్డలు మిక్సీకి పట్టుకుందాం. ఫస్ట్ కొంచెం ఇవి బాగా మెదగాలి. ఇది పట్టిన తర్వాత మిగతా వేసుకుందాము. చూడండి, ఇది మిక్సీకి పట్టేసుకున్నాను. పొడి పొడిగా వచ్చింది కదా, లేదంటే కొబ్బరి తొందరగా మెదగదండి, అందువల్ల ఇట్లా వేసుకుంటున్నాను. తర్వాత టమోటాలను కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా మిక్సీకి పట్టాలి, పేస్ట్ లాగా రెడీ అయిపోయిందండి. మిక్సీకి పట్టేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాము. ఇవి వచ్చి పితికిపప్పు అండి, పితికి పెట్టేసుకున్నాను. కాకపోతే అది వీడియో తీయడం మర్చిపోయానండి. ఆలులు కూడా వేసుకుంటున్నాను. ఆలు ఒక 2 వేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, గింజ ఒకటి ఉంటే చూపిస్తున్నాను. ఇట్లా అదుముకుంటే పితికిపప్పు బయట వచ్చింది. నేనైతే చూపించడానికి మర్చిపోయానండి, అందువల్ల ఇప్పుడు నేను ఒక గింజ ఉంటే అది చూపిస్తున్నాను మీకు, ఒత్తి పెట్టేది ఎట్లా అనేది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకునేసినాను కదండి. ఆయిల్ వేసేసుకుందాము. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఇది కూడా కట్ అయిందండి. ఆవాలు, జీలకర్ర, ఒక ఆనియన్ పెద్దది, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. అది కూడా కట్ అయిందండి వీడియో, ఏమనుకోకండి. తర్వాత ఈ విధంగా వేసేసుకొని వేయించుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఆనియన్ వేసి వేయించుకున్నానండి బాగా. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఆయిల్ తేలేంత వరకు వేయించుకోవాలి కదండి, పచ్చివాసన పోవాలి కదా. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు పసుపు వేసుకున్నానండి. ఒక చిన్న స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను.
తర్వాత ఆలు వేసుకుంటున్నాను అండి. ఒక 2 ఆలులు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసేసుకుంటున్నాను. సన్న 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 ఉప్పులు చేసుకొని కడిగి పెట్టుకున్నాను కదా, అది వేసేసుకొని బాగా కలుపుకుందాం. కొంతసేపు ఆలు వేగాలండి, ఆయిల్లో మసాలాలో వేగాలి. తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఈ మనం మిక్సీకి పట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసేసుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. రాగి సంగట్లే కానీ, పూరీలేకి కానీ, దోశలేకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలేకి, రొట్టెలేకి చాలా చాలా బాగుంటుందండి. ఈ మసాలా బాగా వేగాలండి. ఇది కూడా అంతే, పచ్చివాసన పోయేంత వరకు వేగాలి, ఆయిల్ తెలియేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసేసుకుందామండి మనము. ఉప్పు వేసేసుకుంటే బాగా ఎగుతుంది మసాలా కూడా, స్మెల్ బాగా వస్తుంది. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. తర్వాత కారము 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నానండి. పెద్ద స్పూన్తో కారం 1.5 స్పూను, పెద్ద స్పూన్తో ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను. ఇదంతా కలుపుకుందామండి బాగా. బాగా కలుపుకొనేసి మసాలా జారు ఉంది కదండి, దాంట్లో వేసుకుని నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇది మసాలా అంతా బాగా వేగాలి. చూడండి బాగా వేగింది కదా, చూద్దాము ఇప్పుడు ఒకసారి. తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర కూడా మసాలాలో వేగితే చాలా బాగుంటుందండి, అందువల్ల ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. తర్వాత గరం మసాలా వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ మనము మసాలాలో చెక్క, లవంగాలు, యాలకబుడ్లు వేసుకున్నాం కాబట్టి నేనైతే టేస్ట్కి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. మూత పెట్టి మళ్ళీ బాగా ఉడకబెట్టుకుందాము. ఇక్కడైతే లైటింగ్ తగ్గిందండి, కరెంటు పోయింది, అందువల్ల లైటింగ్ తగ్గింది. చూడండి ఈ విధంగా వేసేసుకున్నాను. అయిపోయింది కదా, అదంతా బాగా ఉడికింది మసాలా. తర్వాత వచ్చి పితికిపప్పు కడిగి పెట్టేసుకొని నీళ్ళు వంపేసుకున్నానండి, అవి వేసేసుకుందాం ఇప్పుడు. మళ్ళీ కరెంట్ వచ్చిందండి, లేదంటే మబ్బుగా ఉన్నింది కదా ఇప్పుడు, అందువల్ల. చూడండి ఈ విధంగా పితికిపప్పు వేసేసుకుందాము. ఎంతమందికి తెలుసండి ఈ పితికిపప్పు అనేది? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. అందువల్ల ఇది ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా అంతా వేగాలండి కొంతసేపు. మనం pithiki pappu వేసేసుకున్నాను కదా నేను కూరలోకి, అది కొంచెం వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ మనం ఎన్ని కావాలని నీళ్ళు వేసేసుకోవాలండి. గట్టిగా ఉండాలంటే కొంచెం వేసుకోవాలి, కొంచెం పూరీ లేక కదా కొంచెం బాగా ఒక రకంగా పలసగా ఉండాలంటే కూడా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనిద్దామండి. ఇవి చూడండి బాగా కుత కుత ఉడుకుతుంది కదా, ఇంకా అయితే ఉడకలేదండి గింజలు, ఇంకొంతసేపు ఉడకబెట్టుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు అయిందో లేదో చూసుకొని మళ్ళీ కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి, చూస్తుంటేనే తెలుస్తుంది. నీళ్ళు కూడా ఇమిరిపోయినాయి కదా, నీళ్ళు కూడా ఇమిరిపోయి గట్టిగా వచ్చిందండి కూర కూడా.
స్మెల్ మూత తీస్తుంటేనే స్మెల్ అంత బాగా వస్తుందండి. ఇవి నాటికాయలు, అంటే మనకు చేనులలో పండుతాయి కదండి ఆ కాయలు, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అయితే మనకు బోర్ల కింద కంటే చేనులలో వచ్చే కాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. స్మెల్ కూడా ఉడుకుతుంటేనే స్మెల్ బాగా వస్తుంటుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను పూరికి పిండి కలుపుకుంటున్నాను. ఇది తెల్ల గోధుమ పిండి అండి, ఇంకేం వేయడం లేదు. తెల్ల గోధుమ పిండి ఒకటే వేస్తున్నాను. ఒక రకం పిండి మాత్రమే వేస్తున్నాను. మామూలుగా కొంతమంది మైదా కూడా వేసుకుంటాం కదా, నేను ఇప్పుడు మైదా వేయడం లేదు. ఒట్టి తెల్ల గోధుమ పిండితోనే puri చేస్తున్నాను నేను ఈరోజు. చూడండి డస్ట్ ఎంత ఉందో, ఉండలు అంతా ఉన్నాయి కదా, జల్లించుకొని వేసుకుంటే మంచిది. తర్వాత వచ్చి మనకు దీనికి కావాల్సింది కొంచెం చక్కెర వేసుకుంటున్నానండి. చక్కెర వేస్తే స్మూత్గా బాగుంటాయి పూరీలు, కలర్ వస్తాయండి. మెయిన్ స్మూత్ కాదు, కలర్ వస్తాయి. సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత పాలు కొంచెం వేసుకుంటున్నానండి. పాలు అయితే చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వేసుకుంటే చాలు. పాలు వేసుకుంటే బాగుంటుందండి, చాలా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. puri బాగా బాగా పొంగడం కానీ బాగుంటుంది. చూడండి ఈ విధంగా అంతా బాగా ఫస్ట్ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు వేస్తున్నానండి. అన్నీ కలుపుకున్న తర్వాత అదంతా బాగా కలుపుకున్న తర్వాత పాలు, నూనె, చక్కెర, సాల్ట్ అంతా కలిసిన తర్వాత బాగా తర్వాత నీళ్ళు వేసి కలుపుకుంటున్నానండి. కలుపుకునేసి ముద్దగా చేసేసుకుందాం ఇది. తర్వాత కొంచెం నూనె వేసుకునేసి చేతికి మళ్ళీ అంతా కలుపుకునేసి మూత పెట్టేసుకుందామండి. ఇది బాగా కలిపేటప్పుడు ఎక్కువ బాగా కలుపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది puri. నూనె పూసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానింది. తర్వాత వచ్చి ఇప్పుడు మనము puri రేకులు రుద్దేసుకుందాము. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ వంటలు చేసి పెట్టుకుందామండి. పూరీలకైతే చాలా చాలా కాంబినేషన్ బాగుంటుందండి. చికెన్ మటన్ మరిపించేలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే దేని టేస్ట్ అదే అండి. చికెన్ టేస్ట్ చికెన్ది, మటన్ టేస్ట్ మటన్ది. ఈ సీజన్లో వచ్చి అనపకాయలు ఎక్కువ వస్తాయండి మాకు. సమ్మర్లో, చలికాలంలో వచ్చేది, సమ్మర్ కాదు, చలికాలంలో ఎక్కువ వస్తాయి ఇవి. ఈ సీజన్లో ఏ సీజన్లో పండే పంటలు అప్పుడు తింటేనే బాగుంటుందండి. మళ్ళీ కూడా వస్తాయి కానీ ఏ సీజన్లో వచ్చేటివి అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయండి, కానీ కాదు, అప్పుడు కంటే కూడా మనకి ఏ సీజన్లో వస్తేనే టేస్ట్ బాగుంటుంది, దాని టేస్ట్ వేరుంటుంది. ఈ విధంగా puri రేకులు రుద్దేసుకుంటున్నానండి. దోశలే కూడా చాలా చాలా బాగుంటుందండి ఇది కూర. ఒకసారి చేసి చూడండి మీరు. ఎవరికైనా మా సిటీల్లో కూడా చాలా వరకు దొరుకుతాయి ఇవి. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రేకులు రుద్దేసుకోవాలండి.
ఎంతమందికి ఇష్టం అండి pithiki pappu kura అంటే? మా ఇంట్లో చాలా ఇష్టపడతారు పిల్లలు, పెద్దలందరము. ఇంకా దోశ పూరీలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. నైట్కి కూడా అది చేయమంటారు. రైస్ వద్దు, నైట్కి కూడా పూరి కానీ చపాతీ కానీ లేదంటే దోశ కానీ వేయమంటారు. చూడండి, ఆయిల్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. కడాయిలో ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పూరి రేకులు వేసేసుకొని తేలేసుకుందామండి. ఏమంటే పూరి పలసగా రుద్దితే పొంగదండి, కొంచెం మందం ఉండాలి. మరీ మందం కాదు, మరీ పలసగా కాదు, మీడియంగా రుద్దుకోవాలి. అప్పుడే పూరి పొంగుతుంది. అలాగా చూడండి, ఈ విధంగా రేకులు ఎత్తేసుకుందాము. పూరి రెడీ అయిపోయింది కదండి. నాకైతే నోరు ఊరిపోతుందండి. అక్కడ కూర ఉడికిందా స్మెల్కే పూరీలు కడుపు నిండా తినేయాలనిపించేటట్లు ఉంది. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందని నాకైతే చాలా ఇష్టం అండి pithiki pappu kura. puri అంటే కూడా మా ఇంట్లో అందరూ లైక్ చేస్తారండి, నేననే కాదు. ఆ రోజు ఒక పండగలాగా అనుకో మాకు ఇది. నాన్ వెజ్ తిన్నంత తృప్తి అండి. చూడండి, ఈ విధంగా అన్నీ తేలేసుకున్నాము. నాకు కూర ఉడుకుతుంటేనే ఎప్పుడెప్పుడు అయిపోతుందా తిందామనిపించేంత ఇదిగా ఉందండి. స్మెల్ కూడా అదిరిపోతుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా puri పితికిపప్పు కూర మీకు అన్నీ దొరికితే అవైలబుల్గా ఉంటే కనుక అనపకాయలు తెచ్చుకొని ఈ విధంగా అది పితికేసుకొని కూర చేసుకుని చాలా బాగుంటుంది. చూడండి, పూరి కూడా ఎంత మెత్తగా ఉందో. పాలు వేసుకుంటే కూడా స్మూత్గా ఉంటాయండి. ఇట్లా అంటే సాగినట్లు లేకుండా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. చూడండి, కొంచెం టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందా అనేది. నాకు చేస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉందండి. చూడండి, నేనైతే తినేస్తున్నానండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. నేను తింటే మీకు చెప్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కదా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.